అది జిల్లా కేంద్రం. అంతేకాదు, ఖిల్లా కలిగిన జిల్లా కేంద్రం. ఆ ఖిల్లాలో శతాబ్దాల క్రితం బావిని నిర్మించారు. ఆ బావి అందరి దాహం తీర్చేది. గత కొన్నేళ్లుగా వాడకంలో లేకపోవడంతో చెత్తతో కూరుకుపోయి దాని రూపురేఖలు పూర్తిగా మారిపోయాయి. ఇంత చరిత్ర కలిగిన పర్యాటక ప్రాంతంగా పేరున్న ప్రాంతంలో పాడుబడిన బావికి ఇప్పుడు మహర్దశ రానుంది. పట్టణ ప్రజలకు దాహార్తిని తీర్చనుంది. ఖమ్మం ఖిల్లా చెంత ఉన్న జాఫర్ బావిపై hmtv స్పెషల్ స్టోరీ.
శతాబ్దం కాలం నాటి కట్టడం ఏదైనా మనందరికీ అపురూపమే. అలాంటి ఓ పురాతన కట్టడం ఖమ్మంలో ఉన్న జాఫర్ బావి. శతాబ్దాల క్రితం నిర్మించిన ఈ కట్టడం జిల్లా చరిత్రకే తలమానికం. అయితే ఆ ఖిల్లాలో నిర్మితమై ఉన్న జాఫర్ బావి గురించి మాత్రం చాలా మందికి తెలియనే తెలియదు. సంవత్సరాల చారిత్రక నేపథ్యం కలిగిన ఈ బావి గురించి ఇప్పుడు తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఏర్పడింది. ఎందుకంటే అలనాటి చరిత్రకు సాక్ష్యమైన జాఫర్ బావిని ప్రభుత్వం కోటి రూపాయల వ్యయంతో పునరుద్ధరిస్తోంది. అయితే ఇక్కడి ఆయుధ సంపత్తిని పరిరక్షించేందుకు కొన్ని సైనిక కుటుంబాలు ఖిల్లాలోనే నివసించేవి. వీరి నీటి అవసరాల్ని తీర్చిదిద్దేందుకు నిర్మితమైందే జాఫర్ బావి అని చరిత్రకారులు చెప్తారు. మొత్తం బావిని రాతితోనే నిర్మించారు. బావిలోకి దిగడానికి ఏర్పాటు చేసిన మెట్లు కూడా పూర్తిగా రాతితోనే నిర్మించారు. ఆనాడు ఖిల్లా ప్రాంతంలో నివసించే వందలాది కుటుంబాలకు ఈ బావి నీటి అవసరాన్ని తీర్చేదట. ఈ బావి లోపల ఓ పక్కగా మూడు గదులు కూడా నిర్మితమై ఉండటం విశేషం. మహిళలు దుస్తులు మార్చుకోవటానికి వీలుగా ఈ గదులను నిర్మించినట్టు చరిత్రకారులు చెప్తున్నారు.
దీన్ని మొత్తానికి ఒక టూరిజం పాయింట్గా తయారు చేశారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కౌన్సిల్కి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా గతంలో కాంగ్రెస్ సెంటర్లో కాంగ్రెస్ పాలన ఉన్నప్పుడు శ్రీమతి రేణుకా చౌదరి గారు టూరిజం శాఖ మంత్రి ఉన్నప్పుడు దీన్ని స్టెప్పులు ఆర్ పైకి ఎక్కటానికి ఒక మెట్ల రూపంలో గ్రిల్స్ అలాంటిది కొంచెం బడ్జెట్ టూరిజంలో ఉన్నప్పుడు తయారు చేసి దాన్ని టూరిజంకి ఫండ్ తీసుకొచ్చి డెవలప్ చేశారు. మరి అది కొంచెం వెనకబడిపోయింది. అదేవిధంగా ఇప్పుడు గౌరవ శాసనసభ్యులు మా మంత్రివర్యులు తుమ్మల గారితో కూడా కొంచెం ఫండుని తీసుకొచ్చి మున్సిపాలిటీ కమిషన్ కౌన్సిల్లో కొంచెం ఫండ్ అలాట్ చేపించి ఖమ్మంలో ఒక టూరిజం, పురాతనమైన టూరిజం, ఏదో న్యూ గార్డెన్ లాంటిది కాదు, పురాతనమైనవి ఎక్కడా దొరకవు, అలాంటి టూరిజంని కూడా డెవలప్ చేయాలని స్థానికులు కోరుకుంటున్నారు.
ఇంతటి చారిత్రక నేపథ్యం కలిగిన శతాబ్దాల కాలం నాటి బావి నిన్నమొన్నటి వరకు పిచ్చి మొక్కలతో నిండిపోయింది. బావిలో పై వరకు నీరు ఉన్నప్పటికీ వినియోగించకపోవడంతో చెత్తాచెదారం పేరుకుపోయి చెత్త కుప్పల దర్శనమిచ్చేది. ఇలా దయనీయ స్థితిలో ఉన్న జాఫర్ బావికి ఇప్పుడు మహర్దశ పట్టింది.
ఫీట్ పైనటువంటి స్టిల్ట్ దాన్ని క్లీన్ చేసుకోవడం కోసం దగ్గర దగ్గర ఆరు నెలలు టైం పట్టింది. ఆరు నెలల తర్వాత మళ్ళీ ఎలక్షన్ కూడా రావడం, ఎలక్షన్స్ తర్వాత మళ్ళీ దీన్ని మొదలుపెట్టిన తర్వాత ఈ రోజుకి మ్యాక్సిమం ఒక eighty to eighty five percent పనులు పూర్తి చేసుకుంటాం.
ఖమ్మం జిల్లా కలెక్టర్ విపి గౌతమ్ ఆదేశాలతో రెయిన్ వాటర్ ప్రాజెక్టు హైదరాబాద్ వారి సూచనలతో ఈ బావికి పూర్వ వైభవం తీసుకురావటానికి నిర్విరామంగా కృషి జరుగుతోంది. త్వరలోనే జాఫర్ బావి ఖమ్మం ప్రజలకు అందుబాటులోకి